అఖిల పద్మశాలి సమాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఒక సమావేశంలో వాటి వివరాలు ప్రెస్ మీట్ పెట్టి వివరాలు తెలుపుతున్న అఖిల పద్మశాలి సమాజ్ అధ్యక్షుడు.
పద్మశాలి సమాజంలో మొత్తం కమిటీ మరియు యాభై రెండు పండిల యొక్క తట్పుడారి పుడారిల యొక్క సమావేశం జరిగింది. చాలా ముఖ్యమైన సమావే సమావేశం ఈరోజు జరిగినది. అందులో రాబోయే ఎన్నికలు ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతిని చేయాలి అనే ఉద్దేశంతో చాలా చక్కటి చర్చ ఈరోజు అందరు సభ్యులు చేసినారు. అదేవిధంగా ఏకగ్రీవ ఆమోదంతో ఈ యొక్క క్రింది నిర్ణయాలు మనం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ గత మాదిరిగానే మూడు సంవత్సరాల కాలపరిమితితో ఉంటుంది. మరియు ఈసారి మనము అందరి యొక్క ఆమోదంతో లైఫ్ మెంబర్లు తీసుకోవడం జరిగింది. ఆ యొక్క లైఫ్ మెంబర్లకు ఎటువంటి ఓటింగ్ హక్కు ఇవ్వాలనే మీద సుదీర్ఘంగా చాలా అర్థవంతమైన చర్చ జరిగింది. అందులో ఎవరైతే లైఫ్ మెంబర్ ఉన్నారో వారికి అధ్యక్ష నుండి తక్కుడారి పుడారి వరకు ఏవైతే ఎన్నికల ఓటింగ్ హక్కులు ఉన్నాయో వారి అవన్నీ వాళ్ళకి వర్తిస్తాయి. అంటే వాళ్ళు ఎన్నికలలో ప్రతి పదవికి పోటీ చేయవచ్చు. అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్, కార్యదర్శి ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ పోస్టులతో పాటుగా ఆయా విభాగాల యొక్క కమిటీ మెంబర్గా కూడా పోటీ చేయవచ్చు, అందరికీ ఓటు వేయవచ్చు అనేది చాలా చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే ఎన్ని రోజుల నుండి పదలో కొంత అయోమయము కొంత సృష్టించినటువంటి ఆ విషయాన్ని ఈ రోజుతో ఇది మొత్తం పరిపూర్ణమైందని నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఏవైతే ఇంతకుముందు మాదిరిగానే గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రథ ఏదైతే ఉన్నదో రెండు విభాగాలకు ఒక కమిటీ మెంబర్ని ఎన్నుకోవడము, ఆ యొక్క కమిటీ మెంబర్ను ఆయా విభాగాలు ఉన్నటువంటి స్థానిక లైఫ్ మెంబర్లు అదేవిధంగా రెండు పండిల తక్కుడారి పుడారులు ఎన్నుకుంటారు. ఇది కూడా చాలా చక్కగా అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం చేయడం జరిగింది. మరియు ఈ యొక్క ఎన్నికల విషయాలు ఏ విధంగా చేయబోతున్నాం అనేది ఒక general meeting, annual general meeting ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు మన యొక్క ఈ యొక్క సాంస్కృతిక భవనంలో తీసుకోవడం జరుగుతుంది. అందులో కమిటీ మెంబర్లతో పాటుగా తక్కుడారి పుడారి లైఫ్ మెంబర్లకు అందరినీ పిలిచి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియను మేము తెలియజేస్తామని మీ అందరికీ ఈ యొక్క మీడియా ద్వారా అందరికీ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తెలియజేస్తున్నాను.